Hi friends, welcome to my channel. ఈరోజు మన వీడియో ఏమిటంటే సిల్క్ శారీకి ఒక శారీ, స్కై బ్లూ శారీ అనమాట. ఆ శారీకి పైన కింద ఈ అంచు వచ్చింది. కింద ఈ అంచు ఎంత ఉందో పైన కూడా అంతే అంచు ఉంది. అయితే బ్లౌజ్ వచ్చేసి రన్నింగ్ బ్లౌజ్ వచ్చింది. రన్నింగ్ బ్లౌజ్ వచ్చింది. ఈ కలరు తీసుకోవాలి, రన్నింగ్ బ్లౌజ్ బాగోదు కదా అనిపించింది ఈ కస్టమర్కి. ఈవిడ ఎప్పటి నుంచో నా దగ్గర బ్లౌజులు కుట్టించుకుంటూ ఉంటారు. ఆవిడకైతే ఇది ఈ టైపు క్లాత్ ఏమైనా దొరికితే బ్లౌజ్ కుట్టుకు కుట్టించుకుందామని చూసుకుంది. అయితే దొరకలేదు. ఒకవేళ దొరికినా కొంచెం వేరే షేడ్ అది వచ్చేసింది, ఈ అంచు కలర్ అనేది రాలేదు. అందుకని ఏం చెప్పిందంటే, ఎలాగండి మేడం గారు, మరి శారీలో రన్నింగ్ బ్లౌజ్ వచ్చింది, నాకు అలా ఇష్టం లేదు, అంచు చూస్తే బాగుంది శారీకి, నాకు ఈ కలరే కా ఈ టైపులో కావాలండి, మీరు ఎక్కడైనా షాప్కి వెళ్ళినప్పుడు ఈ టైపులో ఏమైనా క్లాత్ ఉంటే దొరికితే కొని కుట్టండి అని చెప్పేసి అన్నది. సరే అయితే మీకు ఇదే కావాలి కాబట్టి నేను రెండు వైపులా అంచు ఉంది కదా, పై అంచు ఇంత పెద్దది మనకి పైన కుచ్చిళ్ళ దగ్గర అనేది చేతి కింద చంకల కింద కొంచెం నొక్కి ఫ్రీగా ఉండదు కదా, కొంచెం బిరుసుగా ఉంటుంది కదా ఈ అంచు. ఈ అంచుని విప్పేసిస్తే నేను బ్లౌజ్ కుడతాను అని చెప్పేసి అన్నాను. ఈ శారీలోది పైన అంతా ఇప్పేసింది అనమాట ఆవిడ. ఇలా ఇప్పేసి తెచ్చిచ్చింది నాకు. కుడతానన్నారు కదా, మరి ఎలా కుడతారండి అని అడిగింది. నేను కుట్టుతాను కదా, కుట్టి చూపించి ఇస్తాను మీకు అని చెప్పేసి అన్నాను. మరి బ్లౌజ్కి ఇది కుట్టాలి అంటే లోపల క్లాత్ కూడా కొంచెం లైనింగ్ క్లాత్ కాకుండా కొంచెం మంచిగా ఉండే క్లాత్ తీసుకోమన్నాను. తీసుకుంది ఆవిడ. ఇలా కట్ చేశాను అనమాట. మీకు వెనక పార్ట్ హ్యాండ్ చూపిస్తాను. వెనక పార్ట్ ఎలా తయారు చేసామో, హ్యాండ్ ఎలా తయారు చేసామో అలాగే ఫ్రంట్ కూడా అలాగే తయారు చేసుకోవచ్చు. ఇలా ఎప్పుడైనా మీకు శారీలో అంచు ఉండి ఆ అంచు బ్లౌజ్ రాకపోతే పైన కింద అంచు ఉంటే ఒక అంచు తీసేసి ఆ అంచుతో బ్లౌజ్ అనేది కుట్టు కుట్టుకోవచ్చు అనమాట. ఇప్పుడు మీకు నేను చూపిస్తాను బ్లౌజ్. ఇది వెనక పార్టు.
డిజైన్ మీకు ఎలా కావాలో అలా పెట్టుకోవచ్చు. ఇలా కావాలితే ఇలా పెట్టుకోవచ్చు, ఇలా పైకి పైకి కావాలితే పైకి పెట్టుకోవచ్చు. పైకే బాగుంది కాబట్టి పైకే పెట్టుకుందాం. ఇంకా ఆవిడైతే ఇలా సలహా ఇవ్వగానే తెగ మురిసిపోయింది అనమాట ఆవిడ. ఇంకా నాకు బ్లౌజ్ అయితే ఇంకా అవసరం లేదనమాట, ఇంక ఇది కుట్టేస్తారు, నేను వెతకక్కర్లేదు. కరెక్ట్గా ఈ చంక దగ్గరకు వచ్చింది కొంచెం. ఇప్పుడు ఏం చేయాలంటే ఈ రౌండ్ వేయాలి. ఇలా రౌండ్ కుట్టేసి ఈ పీస్ అనేది కట్ చేసుకోవాలి, నెక్ పీసు. చిరిగిపోయిన పట్టు చీరలు ఉంటాయి కదా, ఆ పట్టు చీరలు అంచులు స్ట్రాంగ్గా ఉండొచ్చు, పైకిలా విడిపోతాయి. అలా అంచులు వేస్ట్ చేయకుండా ఇలా బ్లౌజులు కుట్టుకుంటే చాలా చాలా బాగుంటుంది అనమాట. రెడీ ఏంటది బెనారస్ డిజైన్ బ్లౌజులు వస్తున్నాయి కదా, ఆ టైప్లో ఉంది నాకైతే ఇది ఇది చూస్తుంటే.
ఇప్పుడు మనం చెక్ చేసుకుందాం, అడ్డం వేస్తే బాగుంటుందా, ఇలా నిలువేస్తే బాగుంటుందా అని. కానీ ఇలా వేస్తేనే బాగుంది. బోల్డ్ అంత అంచులు వేస్ట్గా పాడేసుకుంటూ ఉంటాం, చీరలు చిరిగిపోతాయి. అలా పాడేయకుండా ఇలా బ్లౌజులు కుట్టుకోవచ్చు అని ఒక ఐడియా ఉంది కదా. ఇప్పుడు ఈ ఈ బ్లౌజు ఆ శా ఆ శారీ మీదకే కాకుండా ప్లెయిను లైట్ కలర్ కానీ గోల్డ్ శారీ కానీ ఏ శారీ మీదకి వేసుకున్నా కూడా బాగుంటుంది అనమాట. ఎందుకంటే డిజైన్ బ్లౌజ్ కాబట్టి ఏ శారీ మీదైనా వేసుకోవచ్చు ఈ బ్లౌజు. నాకు ఈ టిప్పు తెలియక ఎన్నో అంచులు వేస్ట్గా పాడేయడం జరిగింది. ఇప్పుడు ఇవి చూశాను కాబట్టి ఈసారి ఇంక ఎప్పుడు ఏ అంచులు పాడేయకూడదు అనమాట. చక్కగా ఈ అంచులతో ఇలా బ్లౌజ్ కుట్టుకోవచ్చు. వేస్ట్ చేయకుండా సరిపెడదాం అనుకున్నాను కానీ సరిపోలే.
ఓకే, అసలు నిజంగా బ్లౌజు ఎంత బాగుందంటే చాలా చాలా బాగుంది. ఇప్పుడు మెడకి ఏమైనా గోల్డ్ క్లాత్ ఉంటే గోటు వేసుకోవచ్చు, లేదు ఈ పింక్ క్లాత్ ఉంటే పింక్ క్లాత్తో గోటు వేసుకోవచ్చు. మనం అదే శారీ కట్టుకోవాలనుకుంటే ఆ శారీలో స్కై బ్లూ ఉంది కదా, ఆ క్లాత్ స్కై బ్లూ తీసుకుని స్కై స్కై బ్లూ మీద శారీ కాబట్టి ఇది స్కై బ్లూ కలర్ తీసుకుని శారీలోది గోటు వేసుకోవచ్చు. అయితే ఇలా బెనారస్ క్లాత్కి గ్లూ అలా గోటు వేసుకోకుండా ఉంటేనే బాగుంటుంది. వేస్తే గోల్డ్ లేదా పింకు, ఇంకా అదర్ కలర్ వేయకూడదు. వేస్తే వేరే శారీ మీద కట్టుకోవడానికి ఉపయోగపడదు. ఇలా ఉంటే ఏ శారీ మీద కట్టేసుకోవచ్చు. డార్క్ శారీ మీద కట్టుకోవచ్చు, లైట్ శారీ మీద కట్టుకోవచ్చు. ఓకే, ఇప్పుడు హ్యాండ్ కూడా వేసి చూపిస్తాను. హ్యాండ్ కూడా సేమ్ ఇంతే, ఒక హ్యాండ్ వేసి చూపిస్తాను. ఇప్పుడు బ్యాక్ పార్ట్కి ఎలా పెట్టుకున్నామో ఫ్రంట్కి కూడా అలాగనే కుట్టుకుని పైన పీస్ అద్దుకుని ఎక్స్ట్రా వచ్చింది కట్ చేసుకోవాలి.
ఓకే, ఇది హ్యాండ్ చూసారు కదా. మరి నిజంగా నాకే ఆశ్చర్యమేస్తుంది, ఇంత బాగుంటుందని అనుకోలేదు నేను. మామూలుగా కుడతాను బాగుంటుంది అని అన్నానే తప్ప ఇంత బాగుంటుంది అనుకోలేదు. నిజంగా Banaras cloth plain design cloth కొనుక్కుని కుట్టుకున్నట్టే ఉంది తప్ప ఇలా అంచు కుట్టుకున్నట్టు అయితే నాకైతే అనిపించట్లేదు. ఇంకా ఇంత అంచు ఉంది, ఈ అంచు అంతా ఫ్రంట్కి ఇంకో హ్యాండ్కి వచ్చేస్తుంది అనమాట. ఇంకా బోర్డు ఉంది, ఇది కాకుండా ఇంకొంచెం మొక్కు కూడా ఉంది. ఓకేనా? మరి మీకు ఈ ట్రిప్ ఈ టిప్ అయితే మీకు నచ్చిందా? చక్కగా ఇలా అంచులు అవి ఉంటే మీరు పాడేయకుండా ఇలా మంచి మోడల్గా ఇలా మోడల్గా బ్లౌజ్ అనేది కుట్టుకోవచ్చు. దీన్నే మోడల్ కూడా చేసుకోవచ్చు. ఏదైనా మోడల్ చిన్న చిన్న మొగ్గలు అవి పెట్టుకోవాలన్నా కూడా పెట్టుకోవచ్చు అనమాట. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇటువంటి మంచి మంచి వీడియోస్ ఇంకా కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.